Kumbha Rashi వారికి డిసెంబర్ ఇరవై ఏడు శనివారం రోజు అనగా రేపటి రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి, మీకు రేపటి రోజున కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే సంఖ్య, ఏ దిక్కున ప్రయాణం శుభకరం, ఆరోగ్యం పట్ల మీకు రేపటి రోజున ఎలా ఉంది, ప్రయాణం విషయంలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఇలాంటి పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. కుంభరాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ లక్ష్మణ్ గారు. ఈ గురువు గారు చాలా నమ్మకమైనటువంటి వారండి. గురువుగారి నెంబర్ వచ్చేసి eight six three nine double eight three one four one. స్త్రీ పురుష వశీకరణం వంద పర్సెంట్ చేస్తారు. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చెప్తారు. అంత నమ్మకమైనటువంటి గురువు గారండి గురూజీ లక్ష్మణ్ గారు. పూజలు కానీ పరిహార రూపంలో కానీ మన సమస్యకు తగినటువంటి పరిష్కారం మనకు వంద పర్సెంట్ లభించేలాగా చేస్తారన్నమాట. నమ్మకంతో ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. తొమ్మిది రోజులలోనే మీకు పరిష్కార మార్గం లభిస్తుంది. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి రేపటి రోజున ప్రతి ఒక్కటి కూడా చాలా మంచిగా జరగబోతుందండి. మీ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని ప్రధానమైనటువంటి అంశాలు ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే మీరు పడినటువంటి బాధను ఎవరికి చెప్పకుండా మౌనంగా మోసుకుంటూ పోతూ ఉన్నారు. ఈ యొక్క రాశివారి హృదయం పైకి ఎంత ప్రశాంతంగా మౌనంగా కనిపించినప్పటికీ కూడా చాలా ఎక్కువగా భారాలను మోసుకుంటూ పోతున్నారు. హృదయం ప్రశాంతంగా ఉన్నప్పటికీ రోజులు చాలా అరుదుగా ఉంటాయండి. అంటే హృదయం ప్రశాంతంగా ఉన్నటువంటి రోజులు మీ జీవితంలో వ్యత్యాసాన్ని తెచ్చేటువంటి ఈ రోజు అనమాట. ఈ రోజు మీరు ఎప్పుడు కూడా మీ జీవితంలో గడపనటువంటి విధంగా, మీ జీవితంలో ఎవరు కూడా ఊహించినటువంటి సహాయం చేయని విధంగా ఈ రోజు జరగబోతుందన్నమాట. అంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త తప్పకుండా మీకు రేపటి రోజున వినిపించబోతుందన్నమాట. ఈ రోజు మీరు చేసేటువంటి ప్రతి నిర్ణయం కూడా మీకు ఒక అద్భుతమైతే మిమ్మల్ని మీరు చూసుకునేటువంటి ప్రతి క్షణం కూడా మీ యొక్క శ్రమకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతిఫలం అనేది మీ వైపే నడుచుకుంటూ వస్తుంది. ముఖ్యంగా మీరు ఏది అనుకున్నా కూడా దాంట్లో ప్రత్యేకంగా విజయాన్ని అయితే మీరు సాధించే తీరుతారనమాట. కొందరి వ్యక్తుల యొక్క సహకారం కూడా ఈరోజు మీకు లభించబోతుందండి. అంతేకాకుండా అసలు ఇది ఇలా జరగడానికి కూడా కారణం ముఖ్యంగా మూడు గ్రహాల యొక్క కారణాలు అయితే ఉండబోతున్నాయన్నమాట. అసలు ఆ మూడు గ్రహాలు ఏంటంటే కనుక శుక్రుడు, అలాగే శుక్రుడు స్త్రీ శక్తి అనుగ్రహాన్ని ఇస్తాడండి. అలాగే బుధుడు వచ్చేసి అవకాశాల గ్రహం అన్నమాట. మరి చంద్రుడైతే ఆరోగ్యాన్ని, అలాగే అంతరంగికమైనటువంటి శాంతి ఇవన్నీ కూడా మీ ఇస్తారని చెప్పుకోవాలి.
మరి ఈ రోజున మీకు ఈ యొక్క శుభగ్రహాల యొక్క కలయిక వలన చాలా అద్భుతమైనటువంటి యోగం అనేది లభిస్తుందండి ఈ జాతక పరులకు. ఇక ఈ రాశి జాతకం ప్రకారం త్రికోణ యోగం ఏర్పడబోతుందన్నమాట. ఈ మూడు గ్రహాలు ఇది శుభాల జాబితా కేవలం యాదృచ్ఛికంగా కాదండి, ఇది దైవం ఇచ్చినటువంటి ఒక దివ్యమైనటువంటి యోగం. మీకు ఇచ్చేటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి ఒక వరం లాంటి, అంటే ఎవరికి రాయనంత రాత ఈరోజు మీకు రాసినట్లుగా ఒక్కసారిగా మీ జీవితంలో మీరు చాలా అద్భుతాలను అయితే తప్పకుండా చూడబోతున్నారనమాట. ఒక స్త్రీమూర్తి వల్ల అనేక అవకాశాలను, అలాగే ఆరోగ్యం కావచ్చు, లేదంటే అన్నిటికన్నా అత్యంత ప్రాధాన్యమైనది మనశ్శాంతి, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక స్త్రీమూర్తి ఇవ్వబోతుందండి. మరి ఇంతకు ఆమె ఎవరు, ఏం జరుగుతుంది? ఒక్కసారి కనుక మొదటగా మనం వచ్చేటువంటి లాభాల్లో అవకాశ లాభం అనేది ఒకటి. ఆ స్త్రీమూర్తి వల్ల మీకు రాబోయేటువంటి అదృష్టం ద్వారా ఈ రోజున మీకు మధ్యాహ్నం ఒకటి దాటిన తర్వాత వెంటనే మీ జీవితంలో ఒక స్త్రీమూర్తి అనేవారు ప్రవేశిస్తారండి. అయితే ఆమె మీరు ఇంతకు ముందు కలిసినటువంటి వ్యక్తి అయి ఉండవచ్చు, మీకు అనిపించవచ్చు అనమాట. ఒకవేళ కలవనట్లుగా కూడా అనిపించవచ్చు. ఆమె మీకు తీసుకురాబోయేది ముఖ్యంగా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి శుభవార్త. అలాగే ఇక రెండో విషయానికి వస్తే మీ యొక్క ప్రతిభను గుర్తించేటువంటి వ్యక్తిని పరిచయం చేయడం, అలాగే మీకోసం ఎదురు చూస్తున్నటువంటి ఒక పని మీకే ప్రత్యేకంగా దక్కవలసినటువంటి యోగం ప్రకారం మీ ముందు ఉన్నటువంటి అవకాశంగా కూడా మారవచ్చనమాట. ఈ విధంగా అయితే ఆ స్త్రీ ఆశీర్వాదం ద్వారా ఎన్నో శుభవార్తలు దాగి ఉన్నాయండి. ఆర్థిక లాభం అనుకోని చోట నుండి వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఆ స్త్రీ మూర్తి వల్ల మీకు ధనలాభం అనేది కూడా ఎక్కువగా ఈ రోజున కలగబోతుంది. అయితే ఈ విధంగా ఉండవచ్చు. అదేంటంటే కనుక ఆలస్యమైనటువంటి డబ్బులు ఆమె మాట వల్ల ఏదైనా కానీ మీకు తిరిగి రావడం లాంటిది. ఇక రెండవది, మీ యొక్క శ్రమకు లభించినటువంటి ఫలితాన్ని ఆమె గమనిస్తూ ఉన్నన్ని రోజులు మీరు పడుతున్నటువంటి కష్టాలు, ఇబ్బందులను, మీరు పడుతున్నటువంటి అవస్థలను గ్రహించినటువంటి ఆమె మీ యొక్క శ్రమను గుర్తించిన తర్వాత ఆమె ఇతరులకు మీ గురించి తెలియచేసి మీకు రావలసినటువంటి ఫలితాన్ని మీకు వచ్చేలా చేయడం, అలాగే ఎవరో మీ మీద చేసేటువంటి కొన్ని దుష్ట ప్రయోగాల సైతం వాటి నుండి కూడా మిమ్మల్ని కాపాడడం లాంటివి జరుగుతాయన్నమాట. అంటే మీ యొక్క స్థితినే మార్చబోయేటువంటి ఆ స్త్రీమూర్తి వల్ల మీ జీవితం చాలా సంతోషంగా, ఆనందంగా రేపటి రోజున మీరు తప్పకుండా గడుపుతారండి. ఒక ఇంతకీ ఏదంటే కనుక ఈ విధంగా శు శుభ శుభాలన్నీ కూడా ఈ రోజున మీకు మీ వాకిట ముందు నిలవబోతున్నాయన్నమాట. ముఖ్యంగా దీర్ఘకాలికమైనటువంటి డబ్బు సమస్యల నుండి కూడా మీరు బయటపడబోతున్నారు. ఏదైనా వ్యాపారం చేయాలని చెప్పి అనుకున్నా కూడా ఈరోజు మీరు ఏదైనా కానీ స్టార్ట్ చేయాలని చెప్పి మీ మనసులో అనుకుంటే మాత్రం స్టార్ట్ చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు ఎంతో కాలంగా ఈమె మీ మనసును అంటే ఆలోచనలను పసిగడుతూ ఉంటుంది. ఆ విషయాల్లో ఊహించని విధంగా ఆమె యొక్క సహాయం అనేది ఈ రోజున మీకు తప్పకుండా అద్భుతంగా ఉండబోతుంది. మరి ముఖ్యమైన ఆరోగ్య లాభం కూడా ఈరోజు పొందబోతున్నారనమాట. మీరు చాలా సంవత్సరాలుగా కోరుకునేది ఏంటంటే మధ్యాహ్నం ఒకటి తర్వాత మీ ఆరోగ్యానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి మార్పులు అనేవి ఈరోజు సంభవించబోతున్నాయి. అంటే ఏంటంటే కనుక ఏదైనా కానీ మానసికపరమైనటువంటిది కావచ్చు, లేదంటే అలసట కావచ్చు, వాటి నుండి బయటపడేటువంటి అవకాశం సుదీర్ఘమైనటువంటి ప్రయాణం లాగా ఈరోజు మీకు అనిపిస్తూ ఉంటుంది. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే మానసిక ఒత్తిడి తగ్గిపోతుందండి ఈ రోజున. అలాగే శరీరంలో అలసట పూర్తిగా తగ్గిపోతుంది. అంతేకాకుండా రాత్రి నిద్ర కూడా బాగా మెరుగవుతుంది. ఈ లాభం అనేది కూడా ఏంటంటే కనుక ఒక స్త్రీ చెప్పినటువంటి మాట అనమాట. ఆమె చెప్పినటువంటి పరిహారం, ఒక స్త్రీ ఇచ్చినటువంటి ఒక ఏదైనా కానీ ఒక ప్రార్థన, అలాగే వారిచ్చినటువంటి ఒక బహుమానం, ఒక ధైర్యం, ప్రోత్సాహం అనేది మీ ఆరోగ్యానికి బాగా మరింత ఎక్కువగా ఉపయోగకరంగా కూడా ఉండబోతుందన్నమాట. దైవాశీస్సులు కలిగేలాగా కూడా చేస్తుందండి. మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఆరోగ్యం ఎంతో కుదుట పడుతుంది. సంపద కూడా, ప్రయోజనం కూడా మీకు లభించబోతుందన్నమాట. ఆరోగ్యం కూడా బా అంటే ఏదైనా సరే ఆమె ఎవరో కాదండి, మీ స్త్రీమూర్తి గురించి కొంత వివరణ కనుక చెప్పాలంటే ఈ స్త్రీ మీ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవారే కావచ్చు, లేకుంటే బంధువుల్లో ఉన్నటువంటి ఒక బంధువై ఉండవచ్చు, స్నేహితురాలై ఉండవచ్చు, మార్గదర్శకంగా నిలిచేటువంటి ఒక గురువై ఉండవచ్చు, లేదంటే మీరు పనిచేసే చోట ఉన్నటువంటి ఒక స్త్రీమూర్తి అయి ఉండవచ్చు, లేకుంటే ఒక అపరిచితురాలే కూడా ఉండవచ్చు అన్నమాట. కానీ ఆమె ఉన్నటువంటి శక్తి, ఆమెలో ఉన్నటువంటి శక్తి దేవతా శక్తి అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఆమె హస్తవాస్తి అనేది చాలా గొప్పదండి. మీ జీవితంలో ఒక ఆశ, ఒక ద్వారం మూసుకుపోయినప్పుడు భగవంతుడు ఏంటంటే ఒక స్త్రీ రూపంలో మరొక ద్వారాన్ని కూడా తెరిపిస్తాడని చెప్పి గమనించాలి. మరి ఈ యొక్క శుభ ఫలితాలను, శుభ నిర్ణయాలను శుభ కలకాలంగా మీరు మరింత ఎక్కువగా ప్రోత్సాహంతో కలిగి ఉండాలని చెప్పి అనుకుంటే మాత్రం ఈ రోజున ఒక చిన్న పరిహారం తప్పకుండా చేయండి. స్త్రీలను తప్పకుండా గౌరవించండి. స్త్రీ అంటే ఎవరైనా కానీ రేపు స్త్రీమూర్తి పెద్ద పెద్దవారు కనుక కనిపిస్తే పువ్వులు కానీ లేదంటే ఏదైనా కానీ అంటే ఆమెకు చేతులకు పసుపు కుంకుమ లాంటిది అందివ్వండి. వారి ఆశీర్వాదాన్ని తప్పకుండా తీసుకోండి. రేపు వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి తప్పకుండా వెళ్ళండి. ఇవి మీ యొక్క శుభ ఫలితాలను ఏదైనా అంటే నీటిని కానీ వృధా చేయడం కూడా ఈరోజు మీకు మంచిది కాదండి. మీకు వచ్చేటువంటి శుభ ఫలితాలను మీరు అందుకోనివ్వకుండా చేస్తుందన్నమాట. కొన్ని ముఖ్యంగా ఏంటంటే చాలామంది నీళ్లను వృధా చేస్తూ ఉంటారు అనవసరంగా. నీటిని ఎప్పుడు కూడా వృధా చేయకూడదు. లక్ష్మీదేవత ఎప్పటికీ కూడా నిలబడదు అని అంటారు కాబట్టి నీటిని ఎక్కువగా వృధా అయితే చేయకండి. రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగు వచ్చేసి పసుపు అండి. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి ఏడు అనమాట. ఈ రోజున ఏంటంటే తూర్పు దిక్కు ప్రయాణం చాలా శుభకరంగా ఉంటుంది. ప్రయాణం విషయంలో అప్రమత్తత చాలా అవసరం. అతి వేగం ఎప్పటికీ పనికిరాదు. ఏదైనా సరే మనం బయటికి వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్ కానీ అంటే టూ మనకు అంటే బైక్ పైన వెళ్ళేటప్పుడు లేకుంటే హెల్మెట్ పెట్టుకోవడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉండండి. ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఉండాలి. మనము అతి వేగంతో వెళ్ళకూడదనమాట. జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ యొక్క మీ యొక్క దారి వెలుగులోకి మరింత ఎక్కువగా ప్రసరిస్తుంది. మీ జీవితం అనేది చాలా పూల పానుపులా మీకు అనిపిస్తుంది.
ఆరోగ్యం పట్ల కూడా రేపటి రోజున చాలా చక్కగా సంతోషంగా అయితే ఉంటారనమాట. రేపటి రోజున తప్పకుండా మీరు ఎట్టి పరిస్థితుల్లో మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి కానీ లేకుంటే వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయానికి కానీ వెళ్ళండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఇంకా రేపటి రోజున తప్పకుండా మీరు ఏకాగ్రతతో మీరు ఏం చేసినా కానీ ఈ రోజున ప్రయత్నాలన్నీ కూడా చాలా సఫలీకృతం అవుతాయండి. వ్యాపారంలో స్థిరమైనటువంటి లాభాలను అయితే గడిస్తారు. ఉద్యోగంలో శ్రద్ధ కనుక చూపిస్తే ఈరోజు ఉన్నతమైనటువంటి ఫలితాలు పొందేటువంటి అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. చూశారు కదండి, కుంభరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ప్రతి ఒక్క కుంభరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.